ఇదే రాహుల్ గాంధీ ఇదే రేవంత్ రెడ్డి అదాని అన్నట్టు ఆయన ఏమేమని తిట్టినరు ఏమేమన్నారా నాడు అదానీ మోడీ ఒకటే అదాని వేరు ప్రధాని వేరు కాదు ఇద్దరు ఒకటే అదాని దోసుకొని సొమ్ము ఆరు వందల తొమ్మిదవ స్థానం నుంచి రెండో స్థానానికి ఎదిగిండు మొత్తం ప్రపంచంలో రెండో కుబేరుడు అయ్యిండు దానికి కారణం మోడీ అదానీ దొంగ ఆయన మీద జేపీసీ ప్రో బేయాలే స్కామ్ ఇదంతా అన్నోళ్ళు వీళ్ళే राहुल गांधी गारो ये रेवंत रेड्डी गारूडंटी और मोदी जी एक है और देश का पूरा का पूरा धन पूरा का पूरा धन एक व्यक्ति के हाथ में जा रहा है इंफ्रास्ट्रक्चर स्टोरेज एग्रीकल्चर स्टोरेज से हिमाचल प्रदेश में से कश्मीर में से पूरा का पूरा धन एक व्यक्ति के हाथ में जा रहा है और जब हम प्रधानमंत्री से पूछते हैं ये छह से दो कैसे पहुंचा ये बता दीजिए रिश्ता क्या है हमारी पूरी की पूरी स्पीच हजन जो लग जी की पूरी की पूरी स्पीच हज लग गई गांधी जी के बारे में हिंदुस्तान के पार्लियामेंट बॉस में सवाल नहीं पूछा जा सकता हजारों तो जब तक सच्चाई नहीं गांधी जी की सच्चाई नहीं निकलेगी तब तक हम नहीं रुकेंगे रेवंत रेड्डी गारे हजार మీద భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఒక మాట చెప్తుంది డబుల్ ఇంజన్ సర్కారం డబుల్ ఇంజన్ సర్కారు యొక్క అర్థం ఈడున్న మిత్రులకు తెలిసే తెలియదు నాకు తెలియదు కానీ నేను చెప్పదలుచుకున్నా డబుల్ ఇంజిన్ అదాని ప్రధాని అదాని దూసరే ఇంజన్ ప్రధాని ఏ ఇంజన్ అదాని దూసరే ఇంజన్ ప్రధాని తీసరి ఇంజన్ రేవంత్ రెడ్డి ఇక్కడనేమో వీళ్ళ నాయకుడేమో పొల్లు పొల్లు తిరుతాడు అదానిని రేవంత్ రెడ్డి గారేమో స్విట్జర్లాండ్ పోయి అదాని మీద వాడి కౌగిలించుకొని అలై చేసుకొని అక్కడ చలి కొద్ది ఎక్కువ ఉంటుంది కౌగిలించుకొని అక్కడనేమో ఒప్పందం చేసుకుంటారు ఎవలు ఎవలతోనూ ఉన్నారు ఎవలు ఎవలతోనూ ఉన్నారు ఎవడు ఎవని బీ టీము నేను అడుగుతా ఉన్నా ఈరోజు మీరు కాదా అదాని దొంగ ఏది ఎలక్షన్కు ముందు ఎలక్షన్ అయిపోగానే అదాని చాలా మంచివాడు ఇంద్రుడు చంద్రుడు అందగాడు కాబట్టి అలై బలయ్ చేసుకుంటాం పదేళ్ళు కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడేమో అదాని అడుగు పెట్టనీయలే ఎందుకంటే ఆయన మోడీ మనిషిని మనకు తెలుసు మరి ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణలో అదాని గారు అడుగు పెట్టడమే కాదు రేపటి రోజున అవసరమైతే విద్యుత్ సంస్థలను అన్ని సంస్థలను ప్రభుత్వ సంస్థలను ప్రభుత్వ కాంట్రాక్ట్లను అదాని కీయడానికే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఒప్పందాలు కుదుర్చుకొని మొత్తం మన మైనారిటీ సోదరులను మొత్తం తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమా కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా